అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దుర్గా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. సో ఈసారి మనకి పండగ 10 రోజులు వచ్చింది కాబట్టి చాలా హడావిడి అయితే ఉండబోతుంది. అండ్ హరిణికైతే మేము అమ్మవారి అలంకరణలన్నీ కూడా చేశామన్నమాట. ఆ లుక్స్ అన్నీ కూడా ఎప్పటి నుంచో చేయాలని పెండింగ్ ఉన్న నా ఏమంటారు నా కోరిక ఇప్పటికి తీరిందండి. సో ఫైనల్గా అన్ని లుక్స్ కూడా డే వైజ్ రాబోతున్నాయి. Stay tuned for amazing look. ఇవాళ అయితే హరిణి యాజ్ బాలా త్రిపుర సుందరి దేవిగా మేము ఇలా రెడీ చేసామన్నమాట. నాకైతే ఎంత బాగా నచ్చిందో. ఇది ఇంకా లైక్ రా ఫుటేజే అనుకోండి, కాకపోతే అసలైనది ఇంకా ఎడిట్ అవ్వాలి కాబట్టి, బట్ స్టిల్ మీ అందరితో షేర్ చేసుకుందాం అనేసి ఈ షార్ట్ రిలీజ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ హరిణి బాల త్రిపుర సుందరి దేవిగా నచ్చిందని అనుకుంటున్నాము. మేము పెట్టిన ఎఫర్ట్స్ ఎలా ఉందో కింద కమెంట్స్లో తెలియజేయండి. It makes us more happy. And మీ అందరి దీవెనలు హరిణికి అండ్ మా అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఆ అమ్మవారి దీవెనలు మనందరి మీద ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ మేక్ ఓవర్ అంతా కూడా ప్రత్యూష మేక్ ఓవర్ ఆర్టిస్ట్ చేశారనమాట. సో మిగతా లుక్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Stay tuned.